కలెక్టర్ గారు వెంటనే, కలెక్టర్ గారు ఎస్పీ గారు గ్రామాన్ని వెంటనే, కలెక్టర్ గారు ఎస్పీ గారు గ్రామాన్ని వెంటనే, కలెక్టర్ గారు గ్రామాన్ని ఎస్పీ గారు వెంటనే. We want justice. We want justice. We want justice. We want justice. గోవిందమ్మకు న్యాయం జరిగేంత వరకు పోరాడతాం. గోవిందమ్మకు న్యాయం జరిగేంత వరకు పోరాడతాం. గోవిందమ్మకు న్యాయం జరిగేంత వరకు పోరాడతాం. గోవిందమ్మకు న్యాయం జరిగేంత వరకు We want justice. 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 పోరాడతాం గోవిందమ్మకు న్యాయం జరిగేంత వరకు పోరాడతాం. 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 పోరాడతాం గోవిందమ్మకు న్యాయం జరిగేంత వరకు పోరాడతాం. గోవిందమ్మకు న్యాయం జరిగేంత వరకు పోరాడతాం. గోవిందమ్మకు న్యాయం జరిగేంత వరకు. సందర్శించాలి కలెక్టర్ గారు ఎస్పీ గారు గ్రామాన్ని వెంటనే. సందర్శించాలి కలెక్టర్ గారు ఎస్పీ గారు గ్రామాన్ని వెంటనే.
వినండి ఒకసారి. ఇప్పుడు మీరు చెప్పారు, మీ ప్రకారం మీరు దాంట్లో ఉన్న డిమాండ్స్ కొన్ని చెప్పారు. ఎస్పీ గారు విజిట్ చేస్తామన్నారు, మీకు ప్రొటెక్షన్ ఇస్తామన్నారు. చార్జ్ చేసేది మాత్రం ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, ఇన్వెస్టిగేషన్ లో ఏది ఉంటే అది చేస్తామన్నారు. మీరు చెప్పిన విషయాలు అయితే పోలీస్ తరఫు నుంచి చేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే పోలీస్ యాక్ట్ ఇక్కడ అమలులో ఉంది. మీరు రోడ్లో అబ్జెక్షన్ చేసి ఇబ్బంది అవుతుంది, ట్రాఫిక్ కి కంప్లైంట్స్ వస్తున్నాయి. మీకు నిరసన చేసుకునే హక్కు ఉంది, కానీ నిరసన అనేది ఏమి ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూసుకోవాలి. మీరు అదొకటి నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ఆలోచించి ఏమి ఇబ్బంది లేకుండా చూసుకోండి. అది
సార్, కలెక్టర్ గారిని అడిగినాం, రెండు సార్లు మూడు సార్లు అడిగినాం సార్ రిప్రజెంటేషన్. హాస్పిటల్ సందర్శించినప్పుడు చెప్పినాం, మీరు గ్రామాన్ని సందర్శించాను సార్, చాలా మంచి ధైర్యం వస్తుంది, వాళ్ళకు కూడా ధైర్యం వస్తుంది.
ఒక
ఎంతమంది చెప్పినా లాభం జరగలేదని ఆమె నిర- ఈ ఈ దీక్ష కూర్చోయింది సార్.
కూర్చొని ఇలా ఇదని
తప్పేం లేదు సార్, దానికి ఏం ఆమెకి హక్కు ఉంది. ఆమె ఆమె యొక్క బాధని మేము దీన్నే కదా సార్ కోరుకునేది. కనీసం రాలేదు, గ్రామాన్ని సందర్శించలేదు.
మా వరకు మేము ఏం సాయం కావాలో చేస్తాం. మరి మీరు కూడా కోఆపరేట్ చేసి మాకు తీసేస్తే అయిపోతుంది. ఈ డేట్లో మార్పు ఉన్నది గుర్తుపెట్టుకోండి. వన్స్ నేను ఇచ్చిన మాట కాదు, మా ఎస్పీ గారు ఇచ్చిన మాట, మేము ఇస్తున్న మాట కాదు. ఆ డేట్లో మార్పు ఉండదు. సార్ అయితే ఖచ్చితంగా విజిట్ చేస్తాం. మీరు ఏమున్నా మీరు చెప్పండి. వద్దు, దయచేసి వద్దు, నా మాట వినండి ప్లీజ్. వద్దు వద్దు, కూర్చో, అట్లా కాదు, అట్లా మాట్లాడకూడదు. అట్లా ఒకటేనండి, థర్టీ పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది. మీకు ఆ వ్యతిరేకంగా మేమేం చేయట్లేదు ఇక్కడ. మీరు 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 ఇంతవరకు అష్యూరెన్స్ లేదన్నారు, మాట్లాడినాము. మీకు డేట్ వరకు రాని అయిపోతుంది. దాంట్లో కంగారు ఎందుకు? ఇప్పటికీ మీకు జరగలేదు, మనం చూద్దాం. ఇప్పటికీ న్యాయం జరగకపోతే చూద్దాం ఖచ్చితంగా.
We want justice. We want justice. We want justice. We want justice. రక్షణ కల్పించాలి గోవిందమ్మ కుటుంబానికి వెంటనే. రక్షణ కల్పించాలి గోవిందమ్మ కుటుంబానికి వెంటనే. రావాలి జిల్లా ఎస్పీ కలెక్టర్ గారు వెంటనే. రావాలి జిల్లా ఎస్పీ కలెక్టర్ గారు వెంటనే. అసలైన నిందితులను ఎఫ్ఐఆర్ లో యాడ్ చేయాలి. అసలైన నిందితులను రిమాండ్కు తరలించాలి. అసలైన నిందితులను రిమాండ్కు తరలించాలి. We want, we want, we want, we want, we want, we want. న్యాయం చేయాలి గోవిందమ్మ కుటుంబానికి వెంటనే. న్యాయం చేయాలి గోవిందమ్మ కుటుంబానికి వెంటనే. We want, we want. రావాలి జిల్లా
We want justice. We want justice. We want justice.
పోరాడతాం గోవిందమ్మకు న్యాయం జరిగేంత వరకు. పోరాడతాం గోవిందమ్మకు న్యాయం జరిగేంత వరకు. ఎఫ్ఐఆర్ లో యాడ్ చేయాలి అసలైన నిందితులను వెంటనే. ఎఫ్ఐఆర్ లో యాడ్ చేయాలి అసలైన నిందితులను వెంటనే. ఎఫ్ఐఆర్ లో యాడ్ చేయాలి అసలైన నిందితులను వెంటనే.
వినండి, మీరు ఒకటే పదాన్ని పట్టుకొని గట్టిగా మాట్లాడుకుంటే పద్ధతి కాదు.
సార్ అది కాదు సార్,
బోత్ ఇష్యూస్ బోత్ సైడ్స్ ఉండాలి, బోత్ సైడ్స్ ఉండాలి. మీరు మీ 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 యొక్క విన్నాము, మాట్లాడినాము, సార్ ఒప్పించినాము కూడా. ఈ గ్యాప్ లోనే మీరు మాట్లాడుతూనే ఉన్నారు, మైక్ అనౌన్స్ చేస్తాను, పక్క పోయినాము, సార్ మాట్లాడి నేను మాట్లాడినా ఒప్పించినాము, సార్ ఖచ్చితంగా వస్తాను, పదహైదు తారీఖు గ్రీవెన్స్ ఉండొచ్చు, లేదంటే పదహారు పదిహేను ఖచ్చితంగా వస్తాను. వాళ్ళు చెప్పి లేపే విన్నాము, మాట్లాడినాము, సార్ ఒప్పించినాము కూడా. ఈ గ్యాప్ లోనే మీరు మాట్లాడుతూనే ఉన్నారు, మైక్ అనౌన్స్ చేస్తాను, పక్క పోయినాము, సార్ మాట్లాడి నేను మాట్లాడినా ఒప్పించినాము, సార్ ఖచ్చితంగా వస్తాను, పదహైదు తారీఖు గ్రీవెన్స్ ఉండొచ్చు, లేదంటే పదహారు పదిహేను ఖచ్చితంగా వస్తాను. వాళ్ళు చెప్పి లేపే బట్టి చెప్పి చెప్పారు. ఎస్పీ గారు ఇచ్చిన అసూరెన్స్ కూడా మీరు మర్యాద నేను ఏం చెప్పాలా?
మేమేమంటున్నాము, రేపే కలుస్తాం. ఒక్క నిమిషం, ఒక నిమిషం ఉండండి.
మీరే కలవండి, మీ రైట్ ఇది, కలవండి, ఇబ్బంది లేదు దాంట్లో.
ఎస్పీ గారిని, కలెక్టర్ గారిని ఖచ్చితంగా కలుస్తాము.
కలవండి.
కలిసి వచ్చి మీ దగ్గరకు వస్తాను.
ఒకటి నిరసన అది కాదు, నేను ఒకటి చెప్తా సార్, ఎస్పీ గారు
ఇప్పుడు ఇది ఇది ఇక్కడ ఇక్కడ అవసరమా? ఇప్పుడు చెప్పండి, ఇక్కడ అవసరమా? ఇది ఇది చెప్పండి.
అట్లే ఉంటది, ఆమె అట్లే ఉంటది.
వినండి, మీరు మాట్లాడతారు కానీ sir Govindamma demand, sir Govindamma demand వందలాది మందిలో ఒక ఇరవై ఐదు మంది ఆమెను నానా రకాలుగా హింసించి దూషించి ఆమెను కట్టేసి కొట్టించారు. వాళ్ళ పైన ఖచ్చితంగా ఆల్టరేషన్ చేసి రిమాండ్ తరలించాలని ఆమె డిమాండ్ పెట్టింది. మరి ఇప్పటి వరకు ఏమైనా ఆల్టరేషన్ జరిగిందా? ఎస్పీ గారు రావడం మాకు సంతోషమే, గ్రామంలో పీస్ కమిటీ వేయడం సంతోషమే, అక్కడ హక్కులకు భంగం కలిగినట్టు ఉండడం ఇంకా సంతోషమే సార్. కానీ ఇంతవరకు ఆల్టరేషన్ ఎందుకు జరగలేదు? ఆల్టరేషన్ మీరు అనుకుంటే త్రీ డేస్ లో చేయొచ్చు. అసలైన నిందితులను రిమాండ్ తరలిస్తే కదా అక్కడ శాంతి భద్రతలు కొంచెమైనా సానుకూలంగా ఉండేది. ఇది సార్.
We want justice. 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 We want we want justice.